నమస్తే, welcome to A P roundup in six minutes. Alluri Sitaramaraju జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు తోటి పార్లమెంటు సభ్యులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేసిన దాడులు గర్వించదగ్గ విషయమని A P deputy C M Pawan Kalyan అన్నారు. పహల్గాం ఘటనకు ప్రతీకారం తీర్చుకోవాలని యావత్ దేశం ఎదురు చూసిందని చెప్పారు. ప్రధాని మోదీ నాయకత్వంలో రక్షణ దళాలు ధీటుగా పాక్లోని ఉగ్ర స్థావరాలపై దాడి చేసి బుద్ధి చెప్పాయన్నారు.
Honorable Prime Minister Modi ji, we are, we will stand by you, sir. And whatever you have taken, whatever decision, bold action, bold decision you have, you take, we're going to stand by you.
చదువుకున్న ఉద్యోగం దొరకని ఈ రోజుల్లో ఇదో వరం. మీ టాలెంట్కు సరైన వేదిక కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. రాష్ట్రంలో వేగంగా ఎదుగుతున్న IT రంగంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానం సంపాదించడానికి, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో నిపుణులుగా మారడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒరాకిల్తో చేయి కలిపింది. మీ అందరి ఆశలను నిజం చేస్తూ లోకేష్ సమక్షంలో ఒరాకిల్ మరియు ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ మధ్య ఒక అద్భుతమైన ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ద్వారా ఎంపికైన అదృష్టవంతులైన యువతి యువకులకు ఒరాకిల్ యూనివర్సిటీ అందించే విలువైన శిక్షణ ఉచితంగా లభిస్తుంది. రాష్ట్రాభివృద్ధికి పోలవరం ప్రాజెక్టు పూర్తికి అవినాభావ సంబంధం ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విదేశీ నిపుణుల బృందానికి చెప్పారు. అలాగే జాతీయ స్థాయిలో నదుల అనుసంధానానికి పోలవరం ప్రాజెక్టు పూర్తికి విడదీయలేని పరస్పర ఆధార ప్రాజెక్టులుగా మంత్రి అభివర్ణించారు. అందువలనే ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పోలవరంపై ప్రత్యేక దృష్టి నిలిపారని మంత్రి వివరించారు. ఎన్నో సవాళ్లను అధిగమించి గుంటూరులో నూతన హంగులతో రూపుదిద్దుకుంటున్న శంకర విలాస్ పైవంతెన నిర్మాణం జిల్లా అభివృద్ధికి బాటలు వేయనుందని గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. గుంటూరు జిల్లాలోని శంకర విలాస్ పైవంతెన శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ గుంటూరు జిల్లా అభివృద్ధిలో కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక శాసనసభ్యుల భాగస్వామ్యాన్ని అభినందించారు. భవిష్యత్ అవసరాల మేరకు కొత్త ఆర్ఓబీని నిర్మించాలన్న ప్రజల దశాబ్దాల అవసరాన్ని గుర్తించి అందుకు బాటలు వేసిన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఎంతో కాలంగా ప్రజలందరూ ఎదురు చూసిన బ్రిడ్జి నిర్మాణం చేయడం అసాధారణమైన విషయమన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై బీజేపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి హర్షం వ్యక్తం చేశారు. విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసిన భారత్ ముష్కరులకు సరైన సమాధానం ఇచ్చిందన్నారు. భారత్ దాడులు ఉగ్రవాదానికి చేసిన హెచ్చరికగా భావిస్తున్నామన్నారు. ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాదాన్ని తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. నూతన రైస్ కార్డుల జారీతో పాటు మార్పులు చేర్పులకు సంబంధించి మొత్తం ఆరు రకాల సేవల నమోదుకు నేటి నుంచి అవకాశం కల్పిస్తున్నట్లు రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాలు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. నూతన రైస్ కార్డుల జారీ, కార్డుల విభజన, చిరునామా మార్పు, సభ్యులను చేర్చడం, ఉన్నవారిని తొలగించడం మరియు కార్డులను సరెండర్ చేయడం తదితర ఆరు రకాల సేవలు అందుబాటులోకి తేవడం జరుగుతుందన్నారు.
చిత్తూరు జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రధాన ఆసుపత్రికి రాజన్న ఫౌండేషన్ ద్వారా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నూతన అంబులెన్స్ వాహనంను జిల్లా ప్రధాన ఆసుపత్రికి అందించారు. ఈ నూతన అంబులెన్స్ వాహన సేవలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, నగర మేయర్ ఆముద, చిత్తూరు పూతలపట్టు శాసనసభ్యులు Gurajala Jaganmohan, K Muralimohan, Amara Raja hospital M D doctor Ramadevi, CHUDA chairperson Katari Hemalatha, నగర డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఆసుపత్రిలో లెప్రసీ వార్డును పరిశీలన జిల్లా ప్రధాన ఆసుపత్రిలో డ్యామేజీ స్టేజ్లో ఉన్న లెప్రసీ వార్డు భవనంను పరిశీలించి ఆ వార్డులో ఉన్న పేషెంట్ల వివరాలు అడిగి తెలుసుకున్నారు. గత ఎన్నికల్లో తమ్ముడి చేతిలో ఓడిపోయిన మాజీ ఎంపీ కేశినేని నాని కొంతకాలంగా సైలెంట్ గా ఉన్నారు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఇక గత పదిహేను రోజులుగా ఆయన తన సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా విజయవాడ ఎంపీపై తీవ్ర ఆరోపణలు గుప్పిస్తుండడం చర్చనీయాంశమవుతోంది. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం స్థానిక జగ్గయ్య చెరువు కాలనీలో గుర్తు తెలియని వ్యక్తులు ముక్కు పచ్చలారని నెలల చిన్నారిని బావిలో పడేసిన ఘటన చోటు చేసుకుంది. స్థానికులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని నరసింగపురం గ్రామానికి చెందిన సతీష్, యానాదుల కాలనీకి చెందిన శైలజలు రెండు వేల మూడులో ప్రేమ వివాహం చేసుకున్నారు. శైలజ ఐదు నెలల కిందట పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. శైలజ తన పాపతో జగ్గయ్య చెరువులో అమ్మ వాళ్ల ఇంట్లో ఉంటోంది. ఈ నేపథ్యంలో పాప కనపడడం లేదని తాత దుర్గారావు పట్టణ పోలీసులకు సమాచారం అందజేశారు. ఇంటి వెనకాల బావిలో పాప మృతదేహం ఉంది. ఇంటి ముందు క్షుద్ర పూజలు చేసినట్లుగా పసుపు, కుంకుమ, నిమ్మకాయలు ఉన్నాయి. దీనిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విజయవాడ ఎనికేపాడు శివాలయం వీధిలో ఉన్న జిండ్సా మార్కెటింగ్ కంపెనీకి చెందిన మైత్రి యాడ్స్ స్కీమ్ కి డబ్బులు కడితే అధిక రెట్టింపు డబ్బులు వస్తాయని ఆశ చూపడంతో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లికి చెందిన ముగ్గురు ఒక్కొక్కరికి లక్షన్నర చొప్పున మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు కట్టి మోసపోయారు. మొదటి నెల పన్నెండు వేల రూపాయలు, ఆ తర్వాత నుంచి డబ్బులు వేయడం ఆపేశారు. రెండేళ్లు గడుస్తున్నా డబ్బులు వేయకపోవడంతో విజయవాడ పోలీస్ కమిషనరేట్లో ప్రజా ఫిర్యాదుల వేదిక, పటమట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితులు మాట్లాడుతూ వీరవల్లి గ్రామానికి చెందిన దిండి సుబ్బారావు ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. కుటుంబ పోషణ పోను పిల్లల చదువు నిమిత్తం నిల్వ చేసిన డబ్బును రెట్టింపు డబ్బులు వస్తాయని జిండ్స్టా మార్కెటింగ్ కంపెనీ మైత్రి యాడ్స్ స్కీమ్ కి నేను, నా భార్య దిండి రంగమ్మ, అత్తయ్య రెడ్డి రమణమ్మ ముగ్గురు పేరిట మూడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు కట్టినట్లు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.